ఓకే. అంటే ఇది హస్తప్రయోగం కంటిన్యూ చేయడం వల్ల చేసేటప్పుడు ఏదైనా ప్రాబ్లమ్ అంటే జల్దీ లీక్ అవ్వడం గాని.
కొద్దిమందికి దీనికి అడిక్ట్ అయిపోయి వాళ్ళు పక్కన అమ్మాయి అందంగా ఉన్నా కూడా వాడికి మనసు దీని మీద ఉండదు.
హ్మ్.
నాకు అప్పుడు ఒకటి చెప్తుంటారు పేషెంట్లు, సార్ నేను సంసారం చేసిన తర్వాత పక్కన బాత్రూంలోకి వెళ్ళి ఊపుకుంటే కానీ నాకు తృప్తి రాదు అని.
హ్మ్.
సో సంవత్సరాల కొద్దీ, డికేట్స్ కొద్దీ దీనికి అడ్జస్ట్ అయిపోతే అయిపోతాడు.
హ్మ్.
తర్వాత ఇజాక్యులేషన్ చాలా మంచిది. వారానికి కనీసం 2 సార్లు చేస్తే ప్రాస్టేట్ క్యాన్సర్ రాదు. నా దగ్గరికి ఒక్కొక్కసారి ఎల్డర్లీ సీనియర్ పీపుల్ వస్తారు, వైఫ్ చనిపోయింది, ఏదో అనీజీనెస్ ఉంది అని వస్తారు.
హ్మ్. అవును. ఆ!
నేను వాళ్ళకి చెప్తాను, బాబు కొంచెం ప్రైవసీలో పెట్టేసుకొని చేత్తో ఊపి తీసేయండి అని.
హ్మ్.
అలా తీయకపోవడం వల్ల వాళ్ళకి ప్రాస్టేట్ క్యాన్సర్ కూడా వచ్చే అవకాశాలు ఉంటాయి.
ఓకే.
కనుక వారానికి 2 సార్లు తీయడం అనేది ఆరోగ్యకరం.
హ్మ్.
న్యాచురల్లీ ఇప్పుడు చెవిలో జీవులు ఉందనుకోండి, అది బయటికి రావాల్సిందే.
అవును.
కళ్ళల్లో నీళ్లు ఉన్నాయి, అవి బయటికి రావాల్సిందే.
రావాల్సింది. అవును.
నోట్లో ఉమ్మి వస్తుంది, అది లోపలికి వెళ్ళిపోతుంది, అది వెళ్ళిపోవాల్సిందే. దాన్ని మనం పట్టి పెట్టుకుంటే లాభం లేదు. యూరిన్ ఉంటుంది, యూరిన్ ఎంతసేపు అని ఆపుతాం, ఒక గంట ఆగుతాం, 2 గంటలు ఆపుతాం, కానీ తర్వాత అయినా పోవాల్సిందే కదా.
పోయాల్సిందే. అవును.
సో టెస్టికల్స్ నుంచి తయారయ్యే సెమను, స్పర్మ్స్ ఇవన్నీ కూడా అవి బయటికి రావాల్సిందే. దానికి వేరే డిజైన్ లేదు, అవి రక్తంలో కలిసే అవకాశం లేదు.
హ్మ్.
సో దాన్ని బయటికి తీసేయడం వల్ల మంచిది. ఈవెన్ నేను చెప్పేది ఏంటంటే, ఈవెన్ సెక్స్ కూడా మంచిదే, చెడ్డది కాదు. కానీ దాన్ని 24 గంటలు పెట్టుకోవడం వల్ల వాడు కెరీర్ నాశనం చేసుకుంటాడు.
అవును.
సో అలా కాకుండా ఒకసారి ఎంజాయ్ చేస్తే మిగతా టైం యూటిలైజ్ చేసుకో.
హ్మ్. ఓకే. అంటే ఎప్పుడెప్పుడు చేస్తామండి? లైక్ అంటే వీక్లీ వన్సా, ట్వైసా లేకపోతే డైలీ చేస్తే మంచిదా?
ఐడియల్ is కనీసం 2 సార్లు వారానికి.
ఓకే.
బట్ యూజువల్గా చదువుకునే పిల్లలకు వాళ్లకు నేను అడ్వైజ్ చేసేది ఏంటంటే once in a week.
Once in a వీకా?
కొంచెం ఎల్డర్లీ పీపుల్ అయితే ట్వైస్ ఇన్ ఎ వీక్ అని చెప్తాను.
ఓకే.
అన్మ్యారీడ్ పీపుల్ ఉంటారు, వాళ్ళు ఉంటారు, ఇక వాళ్ళకు వేరే అవకాశం ఉండదు.
హ్మ్.
చాలామంది మంచి బ్రైట్ స్టూడెంట్స్ 10th క్లాస్లో వాడికి స్టేట్ ర్యాంక్ వస్తుంది, ఇంటర్మీడియట్కి వచ్చేసరికి వాడి దరిద్రం తయారవుతాడు, కెరీర్ నాశనం అవుతుంది.
హ్మ్. అవును.
అందుకోసమని ఆ టైంలో దాన్ని ఎక్కువగా అవసరం అనుకుంటే ఓసారి చేసినా తప్పులేదు, ఈవెన్ మా మధ్యలో బుధవారం నాడు చేసినా తప్పులేదు, శనివారమే చేయాలనే లేదు.
<chuckles> ఆ!
బట్ అది చేసేసుకొని అది రిలాక్స్ అయిపోయి చదువుకోవాలి, లేదా కష్టపడాలి, లేదా ఇంకేదో చేయాలి.
హ్మ్. ఓకే.
వాడు ఏం చేయదలుచుకుంటే అది.
ఓకే.